ఏ ఏడుతున్నాడే?
ఓయ్
పచ్చిమిర్చి, ఎండు మిరగాయ. బాగుందండి, సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. ఏ ఏడుతున్నాడే?
ఓయ్
ఏడుతున్నాడా?
నీకోసమే
బాబులేదు బట్టలన్నీ తడిపేసుకున్నాడే.
ఎవరమ్మా నాకు
కాళ్ళు కడుక్కుని వస్తానా? వెళ్ళిపోతా, కాళ్ళు కడుక్కున్నా, కాళ్ళు కడుక్కున్నా.
నిలువు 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 నిలువు.
తొట్టుకడు వదిలేసావా?
ఎవరు లేరు. నా
దా బాబులే, గిత్తలే, పుట్టు బాబులే, చిట్టు బాబులే. ఎంతసేపు బట్టి ఎడుతున్నాడు పిల్లోడు?
ఛాన్స్ ఎప్పుడు మంట ఏడుతున్నాడమ్మా. నాని ఏడి నువ్వే వచ్చావు.
మే ఆడవాళ్ళు ముందు పంపించేశారు, వస్తున్నారు, వెనకాల ఉన్నారు.
ఆడింకేం పని చేయాలంటే?
ఏమో ఏదో చేస్తున్నారు మగోళ్ళు, మేము ముందు వచ్చేసాం.
ఓయ్ పడుకున్నావా?
ఓయ్ పిల్లడు పేసి పెట్టేశాడు, పాలు తాగుతున్నాడు.
మరి ఏదైనా అన్నపోయి వాడక
వండుతాను ఇప్పుడు, పేసి పెట్టాడని నిద్రపోను,
ఏదైనా ఉండి మరి వాళ్ళకైతే.
వండుతాను.
హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చి అయితే రెండు అవుతుంది. ఇప్పుడు మా ఆయన గారు నేను పనిలోకి వెళ్ళొచ్చామండి. పిల్లోని అయితే నిద్రగొట్ట, పెద్ద బాబు అయితే టీవీ చూస్తున్నాడు. వాళ్ళ కోసం అయితే నేను జీరా రైస్ చేస్తున్నానండి, సింపుల్గా ఉంటుందని. కొత్తగా మా వీడియోలు చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పాతవారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పొయ్యి అంటించుకుంటున్నానండి నేను. మామా మామా అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఇక్కడ అగ్గిపెట్టలేదు ఇక్కడ అగ్గిపెట్టి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరగాయలు, కరివేపాకు, వీటితో పాటుగా తగినంత సాల్ట్, తగినంత నూనె అండి. ముందుగా అయితే మూకుడు పెట్టుకుంటున్నానండి. రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుంటున్నానండి. ముందుగా జీలకర్ర వేసుకుంటున్నానండి.
ఏమంటున్నాడమ్మా? ఏమంటున్నాడు?
పచ్చిమిర్చి, ఎండుమిరగాయ, ఏ లేగు మీద లేగు, చిద్దలి చిద్దలు లేగు లేగు. ఇలా బాగా వేగనిచ్చుకోవాలండి.
ఆ ఓట కదా, ఆ ఈగ పోతుంది కదా, ఆ ఈగ పోతుంది కదా.
రైస్ అండి, సరిపడినంత రైసు వేగిపోనండి. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు బాగా వేగినాయి. ఇప్పుడు అన్న రైస్ వేసేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే అన్నం వేసేసుకున్నాను కండి. తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి, దించేసుకుంటున్నా. ఇదిగోండి రెడీ అయిపోయింది జీరా రైస్. పొద్దుట అన్నంతో చేసుకున్నానండి, తెల్లగట్టలు వేసి వండుకున్న అన్నంతో. అయినా బాగానే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే పిల్లోడికి వేసి పెడతానండి. బాగుందండి, సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది.
టెన్షన్ మాటలు అయ్యి.
తినిపించనా? తింటవా? తినిపించనా? బాగుంది డాడీ, సూపర్ ఉందా? చెప్పు చేతి సూపర్ ఉందా? బాగుందా?
నువ్వు తిను, నువ్వు తిను.